ఈరోజు మనం నల్ల పెసల పప్పు చారు చేస్తున్నాం. వీటిని వేపి మిక్సీకి వేసి ఇలా ఒక్కసారి ఒక తిప్పితే బాగా రెండు పలుకులుగా వస్తాయి. వాటిని కడిగి నానబెట్టుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. నానిపోయాయి నల్ల పెసలు. వీటిని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని బట్టి. ముందుగా చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకోవాలి. మన పెసరపప్పు చారుకి 3 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా కుండ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి తాలింపుకి. ముఖ్యంగా దీని టేస్ట్ అంతా నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కాగిన తర్వాత పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తెల్లగడ్డలు వేసి తాలింపు పెట్టుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. పప్పు ఉడికిపోయింది. దీన్ని వెనుపుకోవాలి మెత్తగా. చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకోవాలి. మీకు పులుపు తగినంత పోసుకోవాలి. తాలింపు వేగిపోయింది. పప్పు చింతపండు పులుసు కలిపాం కదా, ఈ మిశ్రమాన్ని దీంతో పోసుకోవాలి. ఉప్పు, పసుపు, ఉల్లిపాయ బాగా ఉడికేదాకా ఉడకనివ్వాలి. ఉప్పు పులుపు చెక్ చేసుకొని ఇంకా కొంచెం వాటర్ పడితే పోసుకోవాలి. ఇది బాయిల్ అవ్వాలి. పొంగొచ్చేంత మటుకి పొంగొచ్చి ఒక 10 మినిట్స్ పడుతుంది. ఇంత కరెక్ట్గా సరిపోయింది. ఉల్లిపాయ ఉడికాక పప్పుచారు రెడీ అయిపోయింది. నల్ల పెసలతో పప్పుచారు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి.